హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే chicken curry with bagara rice combination అయితే చెప్పబోతున్నాను. ముందుగా అయితే బగారా ఆకు, బగారా పువ్వు, ఇలాచి, లవంగం వేసుకోవాలి. గోలిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. Chicken curry bagara rice combination అయితే చాలా బాగుంటుంది. తర్వాత 2-3 మిర్చి వేసుకోవాలి. తగినంత పసుపు వేసుకోవాలి. అలా కలుపుకోవాలి. తగినంత అల్లం పేస్ట్ వేసుకోవాలి. పుదీనా వేసుకోవాలి. తర్వాత ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. చికెన్లో ఆనియన్ పేస్ట్ వేసుకోవడం వల్ల గ్రేవీ కొంచెం తిక్కువ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలా ఆనియన్ పేస్ట్ అయితే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేయాలి. అలా ఫ్రై అయ్యాక కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. అలా ఆయిల్ అంతా పైకి రావాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి సరిపడా. సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. అలా మూత పైన వాటర్ పోసుకొని పెట్టుకుంటే కింద మాడకుండా ఉంటుంది, మంచిగా కుక్ అవుతుంది. తర్వాత గరం మసాలా వేసుకోవాలి.
అలా చికెన్ అయితే ఉడకనివ్వాలి. చికెన్ అలా సగం ఉడికినాక తగినంత కారం వేసుకోవాలి. తగినంత కారం అయితే వేసుకోవాలి. వేసుకొని అలా కలుపుకోవాలి. మూత పెట్టుకోవాలి. అలా కారం మగ్గనివ్వాలి. తర్వాత సరిపడా వాటర్ పోసుకోవాలి. బగారా రైస్కి అయితే చికెన్ గ్రేవీతో చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. చివరగా ధనియాల పొడి వేసుకోవాలి. అలా ఉడికినాక కొత్తిమీర వేసుకోవాలి. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. తర్వాత బగారా రైస్ వేసుకుందాం. కొంచెం గీ వేసుకోవాలి. గీ వేసుకున్నాక కొంచెం ఆయిల్ యాడ్ చేయాలి. ఎక్కువ గీ వేసుకొని చేసుకుంటే రైస్ ఎక్కువ ఉడకదు, అందుకే గీ కొంచెమును ఆయిల్ యాడ్ చేయాలి. తర్వాత బగారా మసాలాలు వేసుకోవాలి.
తర్వాత ఆనియన్ వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత క్యారెట్స్ వేసుకోవాలి. వేసుకున్నాక కలుపుకోవాలి. అలా కొంచెం ఫ్రై చేయాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. తర్వాత పుదీనా వేసుకోవాలి. బగారాకి పుదీనా మస్ట్ అండి. పుదీనా ఫ్లేవర్ బాగా ఉంటుంది బగారా రైస్కి. అలా కొంచెం ఫ్రై అయ్యాక తగినన్ని వాటర్ పోసుకోవాలి. రైస్ ఎంత తీసుకుంటామో దానికి తగ్గట్టు అయితే వాటర్ పోసుకోవాలి. అలా మూత పెట్టుకొని ఉంచుకోవాలి. వాటర్ మసలాక రైస్ వేసుకోవాలి. రైస్ని అయితే ముందే నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకుంటే రైస్ మంచిగా అవుతుంది.
అలా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. బగారా రైస్ అయితే రెడీ అయిపోతుంది. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేకపోతే వన్ సైడ్ ఉడుకుతుంది, వేరే సైడ్ ఉడకదు. అలా కలుపుకొని అయితే మూత పెట్టుకోవాలి. బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తర్వాత ఫుడ్ కలర్ వేసుకోవాలి. Chicken curry bagara rice combination అయితే టేస్ట్ అదిరిపోతుంది. ఇంటికి చుట్టాలు ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చినప్పుడు ఇలా చేసి పెడితే వాళ్ళు హ్యాపీగా తింటారు. ఈ వీడియో నచ్చినట్లయితే please share and subscribe my channel.